ఏంటి మేడం ఇది? అంతేనా?
నువ్వు దూరంగా వెళ్ళు.
అక్కడ
దూరం కాదు, కింద మీద వేస్తానా?
అక్కడ అక్కడ చేస్తాను.
అక్కడ చేస్తావు ఇక్కడ బీచ్ చూపించక మేము ఇక్కడ ఉన్నట్టు తెలియదు.
ఆహా!
నువ్వు చూపించలే, పర్లేదు.
ఎవరు చూడట్లేదు మేడం.
వస్తారు వస్తారు, కంగారు ఎందుకు? నీ గ్రూప్లోని మెసేజ్ చెయ్యి. ఉండు, ఎలాగుండు నీ గ్రూప్లోని ఓ పని చేయి, మళ్ళీ ఆన్ చేద్దు కానీ.
అంటే మొన్న ఫోన్ హ్యాక్ అయిందని చెప్పాను కదా! మొత్తం అన్ని నంబర్స్ అన్నీ పోయాయన్నమాట.
అయ్యో, అయితే ఇప్పుడు లైవ్కి వచ్చేస్తారులే ఆటోమేటిక్గా.
ఆ! అది. ఆ! ఆటోమేటిక్‌గా ఎవరో ఒకళ్ళు వస్తారు.
స్టార్ట్ వస్తారు వస్తారు. నేనైతే చాట్ చేస్తాను, ఫోన్ తీసుకొస్తాను. కత్తిపేట
చాకు.
బాగుందని మూడేసేసింది.
చాకుందా? అమ్మ చాకు ఎందుకు
సాఫ్ట్వేర్ బాగా వచ్చేస్తుంది.
తీస్తుందిలే, మళ్ళీ నువ్వు చేయి పెట్టక. ఎంత చేప ఉందో దానేమో, ఎంత బిల్లు.
పెద్ద కావాలన్నావు మరి నాలుగు
సరే.
ఇయి మేము చేయించుకున్నామమ్మ ఇవి.
కేజీలరా
ఏ ఎలా పెట్టుకో.
సొంతంగా చేయించుకున్నాం.
ఓ నీకు ఇంకా నాదైతే ఈ పాటికి అందరూ వచ్చేస్తారు.
ఇద్దరు.
ఎవరు రాలేదు. ఎంతమంది చూసారు? ముగ్గురు.
ఇద్దరున్నారు. ఇది వంజరాలా?
ఇది వంజరు, ఇది వంజరము.
కోనాములు. తిప్పది.
మా మేడం కాడికి వచ్చాను. మా మేడం దగ్గరికి వచ్చి చేపలు తెచ్చాను, కోస్తాను. ఇది ఏంటనుకున్నా, ఇది వంజరం,
ఆ గట్టు మీద కూర్చో.
అలాగే వెళ్ళిపో.
ఇది వంజరం. నైన్ వన్ సిక్స్ కొత్త చేప. చాలా చాలా బాగా చేతులతో
తిప్పు.
ఎందుకు ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసే
చేసుకున్నాము.
ఆ! ఇన్‌స్టాగ్రామా? మరి ఇది ల ఇదన్నారు కాబట్టికే ఇది. హ్మ్. చెయ్యి ఎలా చేస్తావు చూడు.
మీకు అందరికీ మీ అందరికీ నచ్చినట్టుగా అయితే మా మేడంకి ఎన్ని కేజీలు, ఐదు కేజీలు తెచ్చాను చూసుకో. మీరు కూడా ఇష్టపడితే నాకు ఫోన్ చేస్తే మీ అందరికీ పంపిస్తాను. బాగా ముక్కలు కోసి మంచిగా చేసి.
బాగానే మైసూరు
హాయ్ తల్లి.
ఉండు, ఇంకా మొదలెట్టలేదు.
మేడం ఇప్పుడెళ్ళి లాస్ట్‌లో ఇది ఉంది కదా! మనీది అదేంటి మేడం అది?
ఇది
ఇది. మ
అది మామూలుగానే అది అమౌంట్ వేస్తుంది. అదేంటది
మనదింకా టైం పడతదండి ఇంకా. హన్ హండ్రెడ్ కే అవ్వాలి.
ఏది అక్కడ నా నా చూస్తావా?